ఈ మధ్య కాలంలో ఎక్కువగా వచ్చే ప్రాబ్లం వచ్చేసి వైట్ హెయిర్ రావడం అనమాట. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. అస్సలు కెమికల్ లేకోకుండా, అసలు ఎటువంటి హెన్నా యూస్ చేయకోకుండా నార్మల్గా ఇంట్లో ఉన్న దాంతోనే బ్లాక్ హెన్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు నేను డైరెక్ట్గా లైవ్లో చూపించాను అనమాట. డైరెక్ట్గా వీడియోలో నేను ఎటువంటి కట్స్ లేకోకుండా నేనే పూసుకొని చూపించాను. కొంతమందికి ఎంత వైట్ హెయిర్ ఉన్నా కూడా బ్లాక్ హెన్నా పెట్టుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే కొంతమందికి హెడేక్ రావడం, హెయిర్ ఫాల్ అవ్వడం అట్లా అవుతూ ఉంటుంది అనమాట. అందుకే ఎటువంటి కెమికల్ లేకోకుండా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే బ్లాక్ హెన్నా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ హెన్నా అండి ఇది. అప్పటికప్పుడు మనం పోయేటప్పుడు వైట్ హెయిర్ని బ్లాక్గా మార్చుకునే హోమ్ రెమెడీస్ అనమాట. ఇవన్నీ చాలా బాగా పనిచేస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. చాలా న్యాచురల్గా వైట్ హెయిర్ని అయితే ఒక్క నిమిషంలో మనం బ్లాక్ హెయిర్గా మార్చుకోవచ్చు. అది కూడా సాఫ్ట్గా కావాలన్నా మార్చుకోవచ్చు, కొంచెం రఫ్గా ఒత్తుగా కనపడాలి హెయిర్ అనేలాగా కూడా మార్చుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి ఇన్స్టెంట్ black hair రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ ఒక గోళం కానీ ప్యాన్ కానీ ఏదో ఒకటి పెట్టుకోండి. అందులో ఇది వచ్చేసి టీ పొడి అండి. టీ పొడిని అయితే వేసుకున్నాను 2 స్పూన్స్. తర్వాత 1 స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. లో ఫ్లేమ్లో మొత్తం బ్లాక్గా అయిపోయే వరకు బాగా వేపాలి వీటిని. దీన్ని స్టోర్ చేసుకొని మనం వాడుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనం బయటికి వెళ్ళేటప్పుడు అలా టక్కున యూస్ చేసుకోవడానికి బాగా పనికొస్తుంది. అది కూడా న్యాచురల్ అండి, ఎటువంటి కెమికల్ ఉండదు ఇందులో. చాలా న్యాచురల్గా ఉంటుందన్నమాట. మనకి సైడ్ ఎఫెక్ట్ అనేవి ఏవి ఉండవు అనమాట వీటిల్లో. ఎవరైనా ఏదైనా ఫంక్షన్కి అలా పోతూ ఉంటారు, వైట్ హెయిర్తో పోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళకి ఇవి బాగా పనిచేస్తాయి. ఎటువంటి హెడేక్ కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ ఏమీ ఉండవండి. బాగా నల్లగా అయిపోవాలండి. నల్లగా అయిపోయే వరకు బాగా వేపుకోవాలి దీన్ని అయితే. ఇలా నల్లగా అయిపోయిన తర్వాత బాగా చల్లారనిచ్చి తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకోండి. నేనైతే కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేస్తూ ఉన్నా. వీడియో ఫాస్ట్గా సుత్తి లేకోకుండా కంప్లీట్ అయిపోతుందని. తర్వాత దీన్ని మనం ఫేస్కి పూసుకునే పౌడర్ ఉంటుంది కదా, ఆ విధంగా మెత్తగా అయ్యేలాగా మిక్సీలో పట్టేసుకోవాలి దీన్ని. మనం ఒకేసారి క్వాంటిటీ ఎక్కువ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది. నేను కొద్ది కొద్దిగా చేస్తా ఉన్నా చూపించడం కోసం. ఎందుకంటే నాకేం వైట్ హెయిర్ లేవండి, నేను వేసుకోను. జస్ట్ నా హెయిర్ పైన చూపించాలనేసి చూపిస్తా ఉన్నా. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు కదా వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా ఉంటాయేమో అని, అందుకోసం అనేసి నా హెయిర్ పైనే వేసుకున్నా అనమాట. దీన్ని అయితే మెత్తగా పౌడర్లా కొట్టేశాను. తర్వాత దీన్ని ఒక చిన్న బౌల్లోకైనా కప్పులోకైనా వేసుకుందాము. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దీన్ని ఒక చిన్న ప్లేట్లోకి తీసేసుకొని మనం ఏ దాంట్లో అయితే కలుపుకోవాలనుకుంటున్నామో, ఎంత కలుపుకోవాలనుకుంటున్నామో అంతమైన తీసుకొని ఈ విధంగా కోకోనట్ ఆయిల్ కానీ ఏది ఉంటే అది మనం హెయిర్కి పెట్టుకునే ఆయిల్ ఇందులో వేసేసుకొని నీట్గా మనం బ్రష్తో అప్లై చేసుకున్నాం అనుకోండి, ఎక్కడ కావాలంటే అక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. హెయిర్ అనేది బ్లాక్గా మారిపోతుంది మనకు. ఇన్స్టెంట్ బ్లాక్ అనమాట. అప్పటికప్పుడు హెయిర్ అనేది బాగా బ్లాక్గా అయిపోయి బాగా ఫేస్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా ఒక చిన్న బ్రష్ పెట్టుకున్నాం అనుకోండి, టూత్ బ్రష్ కానీ లేకపోతే ప్యాక్ వేసుకునే బ్రష్ కానీ హెన్నా బ్రష్ కానీ ఏదైనా కూడా ఈ విధంగా అప్లై చేసుకున్నాం అనుకోండి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇట్లా ఇక్కడే కదా ఫ్రంట్ సైడే కదా ఎక్కువ కనపడేది వైట్ హెయిర్, అక్కడ అప్లై చేసామనుకోండి హెయిర్ అనేటివి బ్లాక్గా అయిపోతాయి, కనపడుకోకుండా ఉంటుంది. అలాగే ఇది పూసేసుకొని దువ్వెనతో దువ్వేసుకున్నాం అనుకోండి న్యాచురల్గా ఉంటుంది అనమాట. ఏం కనపడదు మనం పూసుకున్నట్లు, హెయిర్ మాత్రమే మనకు కనిపిస్తాయి బ్లాక్గా అయినట్లు.
ఇది వచ్చేసి పర్మనెంట్గా మనం అలాగే ఉంచుకోవాలనుకున్నా ఉంచుకోవచ్చండి. బ్లాక్గా అయిపోతుంది హెయిర్ అంతా. అప్పటికప్పుడు కావాలన్నా వేసుకోవచ్చు. మనం టెంకాయ కొట్టినప్పుడు ఇలా పీచు వస్తుంది కదా, దాన్ని మొత్తాన్ని బాగా ఎండబెట్టి ఈ విధంగా కాల్చేసుకోవాలి. నల్లగా బొగ్గులాగా అయిపోతుందండి. అంతవరకు కూడా నీట్గా కాల్చేసుకోవాలన్నమాట. దీన్ని మొత్తాన్ని కూడా బాగా చల్లగా అయిపోయే వరకు కూడా అస్సలు టచ్ చేయకూడదు. చల్లగా అయిన తర్వాత దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని అలాగే మన ఇంట్లో ఉన్న కలమందం తీసుకోండి. ఇలా కలమంద వేయడం వల్ల హెయిర్ అనేది సాఫ్ట్గా అలాగే బ్లాక్గా అవుతుంది. దీన్ని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఇందులోనే కలమంద కూడా వేసేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకోవాలి. ఇంకొకసారి ఇలా న్యాచురల్గా ఉండే కలమంద అయినా తీసుకోవచ్చు, లేకపోతే బయట అమ్ముతూ ఉంటారు కదా కలమంద జెల్, అదైనా వేసుకోవచ్చండి. హెయిర్ అనేది రఫ్గా ఉంది, కొంచెం సాఫ్ట్ అవ్వాలి, బ్లాక్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. హెయిర్ అనేది బాగా రఫ్గా అవ్వాలి అనుకునే వాళ్ళు ఇంకో ప్రాసెస్ చెప్తాను. ఇందులో జెల్ అంతా ఇందులో వేసేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసేయాలి దీన్ని కూడా. ఇప్పుడు చూడండి, న్యాచురల్ బ్లాక్ కలర్ అయితే రెడీ అయిపోయింది. ఒక మెత్తటి మందాటి పేస్ట్ లాగా అవుతుందండి. అప్పటికప్పుడు జస్ట్ ఒక్క నిమిషంలో బ్లాక్గా అయిపోతాయి హెయిర్ అనేటివి. చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ అయితే ట్రై చేయండి. అసలు కారిపోదు, బాగా మందంగా ఉంటుంది, బాగా బ్లాక్గా వస్తాయండి. న్యాచురల్గా హెయిర్ అనేది బాగా బ్లాక్గా అవుతుంది అనమాట. పొంగ పొంగ బాగా బ్లాక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, డైరెక్ట్గా నా హెయిర్కే వేసుకుంటున్నా. ఇది ఒకవేళ ఏదైనా కెమికల్ ఎలా అంటే నేను వేసుకోను కదా, కాబట్టి నేను లైవ్లో చూపిస్తా ఉన్నా. మనం సడన్గా ఎక్కడికైనా వెళ్తా ఉన్నాం అనుకోండి, టక్కుని ఇట్లా వేసేసుకొని హెయిర్కి దువ్వెంతో దువ్వేసుకున్నామంటే స్కిన్కి పైన పునికి ఉంటుంది కదా, దానికి అంటుకోకుండా న్యాచురల్గా హెయిర్కి మాత్రమే అంటుకుంటుంది అనమాట. అసలు ఏ మాత్రం కెమికల్ పడదు నాకు. అలాగే హెయిర్ అనేది బ్లాక్గా అవ్వాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి ఈ హోమ్ రెమెడీస్ అయితే. ఇప్పుడు కొంచెం హెయిర్ రఫ్ అవ్వాలి అలాగే బ్లాక్ అవ్వాలి అనుకునే వాళ్ళకు చెప్తాను. ఇప్పుడు ఒక పెద్ద గోళంలోకైనా చిన్న గోళంలోకైనా ఏదో ఒక దాంట్లోకి మెంతులు అయితే తీసుకోండి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి మనం తీసుకునే గిన్నె ఉండాలన్నమాట. నేను ఇందులోకి తీసుకున్నాను మెంతుల్ని. తర్వాత ఇందులో పసుపు కూడా వేస్తున్నా. కాకపోతే పసుపు అనేది మెంతులు బాగా కాగి నల్లగా అయిన తర్వాత పసుపు యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే పసుపు అనేది చాలా ఫాస్ట్గా బ్లాక్ అయిపోతుంది, మెంతులు కొంచెం లేట్ అవుతాయి. హెయిర్ బ్లాక్ అవ్వడానికి, ఒత్తుగా పెరగడానికి, బాగా ఒత్తుగా ఉండడానికి మెంతులు బాగా హెల్ప్ అవుతాయండి. కాకుంటే హెయిర్ని కొంచెం రఫ్ చేసి బాగా ఒత్తుగా కనపడేలాగా చేస్తుంది మెంతులు అనేది. కాబట్టి సాఫ్ట్గా ఉండాలి హెయిర్ అనుకునే వాళ్ళు మెంతులు యాడ్ చేసుకోవద్దు ఎప్పుడు కూడా. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి బాగా నల్లగా అయిపోయేంత వరకు బాగా వేపేసుకోవాలండి. చాలా నల్లగా అయిపోవాలన్నమాట ఇదంతా కూడా. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీ కొంచెం తక్కువ కాబట్టి అంత మెత్తగా అవ్వలేదు. అందుకనేసి నేను మనం మామూలుగా కాఫీ ఫిల్టర్ చేసుకుంటాం కదా, దాంట్లో అయితే ఫిల్టర్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ మామూలుగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా కొట్టుకుంటే మాత్రం అసలు ఫిల్టర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మెత్తగా ఉండాలండి, చాలా మెత్తగా. కాబట్టి నేను ఇలా జల్లి పట్టేసుకుంటా ఉన్నా. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని దీన్ని పక్కన కూడా పెట్టేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మామూలుగా మిక్స్ చేసేసుకొని పూసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
తర్వాత ఇందులో వచ్చేసి ఆవాల నూనె మాత్రమే వేయాలండి. ఆవాల నూనె అనేది హెయిర్కి చాలా మంచిది. ఒకవేళ ఆవాల నూనె లేదు అన్నప్పుడు మాత్రమే మన దగ్గర ఉన్న ఆయిల్ అయితే వేసుకోండి. మామూలుగా అయితే ఆవాల నూనె వేసుకుంటేనే చాలా మంచిది ఈ పౌడర్లో మాత్రం. మనకి ఎంత హెయిర్ ఉంది, ఎంత క్వాంటిటీలో కలుపుకుంటే సరిపోతుంది దాన్ని బట్టి మనం ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా ప్యాక్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మంచి హోమ్ మేడ్ బ్లాక్ కలర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈజీగా హెయిర్కి వేసేసుకొని జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే బ్లాక్గా అయిపోతుంది హెయిర్ అంతా. చాలా బాగా పనిచేస్తుందండి. ఈ సైడ్ ఇందాక వేసా కదా, కాబట్టి ఈ సైడ్ వేసేసుకుంటున్నా చూడండి. ఒకే ఒక నిమిషంలో హెయిర్ని బ్లాక్ చేసే డై అండి ఇది మాత్రం. చాలా బాగా పనిచేస్తుంది నిజంగా. తప్పకుండా హోమ్ మేడ్గా ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఇలాగే ఉంచుకొని తర్వాత హెడ్ బాత్ అయినా చేయొచ్చు, లేకపోతే జస్ట్ కొంచెం లైట్గా వేసేసుకొని దువ్వెనతో దువ్వేసుకొని అలాగే కూడా వెళ్ళిపోవచ్చు. అస్సలు కనపడదండి కొంచెం ఆరిందంటే, నార్మల్గా న్యాచురల్ హెయిర్ లాగే ఉంటుందన్నమాట. ఈ ప్యాక్స్ అన్నీ కూడా జస్ట్ ఒక్కసారి అలా పూసేసుకొని జస్ట్ దువ్వెనతో దువ్వుకొని అలాగే కూడా వెళ్ళిపోవచ్చు, లేకపోతే పెట్టుకొని వాష్ చేసుకొని కూడా వెళ్ళొచ్చండి. హెయిర్ అనేది జస్ట్ ఒక్క నిమిషంలో మాత్రమే చాలా బ్లాక్గా వచ్చేస్తుంది. చాలా బాగా పనిచేస్తాయి మొత్తం. నేను దువ్విన తర్వాత ఎలా ఉందో చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. కొంచెం పుల్లగా గోల్డెన్ కలర్లో ఉన్న నా హెయిర్ బ్లాక్గా కనిపిస్తుంది మీరు గమనించినట్లయితే. ఇప్పుడు నేను దీన్ని పెట్టుకొని వాష్ చేసి కూడా చూపిస్తా. వాష్ చేసిన తర్వాత ఎలా ఉందో. చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరూ యూస్ చేసుకోవచ్చండి. ఇది న్యాచురల్ రెమెడీ అనమాట. చాలా బాగా పనిచేస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఈ పౌడర్స్ అన్నీ కూడా మనం స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మన దగ్గర చిన్న దువ్వెన లేదు అంటే ఇట్లా మస్కారాకి అలాంటి వాటికి వస్తాయండి చిన్న చిన్న దువ్వెనలు. వాటితో అయినా ఈ విధంగా నీట్గా పూసేసుకోవచ్చు, హెయిర్ లాగే ఉంటుంది. నేనైతే ఈ 3 పద్ధతులు చూపించా మీకు. మన దగ్గర ఉన్న ఐటమ్స్ని బట్టి మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి తలనొప్పి ఉన్న వాళ్ళకైనా, ఎలాంటి తెల్ల హెయిర్ ఉన్న వాళ్ళకైనా చాలా బాగా పనిచేస్తుందండి. జస్ట్ ఒకే ఒక నిమిషంలో తెల్లగా ఉన్న హెయిర్ని బ్లాక్గా మార్చే ప్యాక్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను హెయిర్కి పెట్టుకున్న తర్వాత వాష్ కూడా చేశాను. వాష్ చేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. ఒక 10 నిమిషాలు ఉంచుకొని వాష్ చేశాను అనమాట నేనైతే. ఇప్పుడైతే ఇక్కడ ఇలా ఉంది హెయిర్ అంతా. నేను కనపడాలి డిఫరెన్స్ అనేసి ఫ్రంట్ సైడ్ ఇట్లా సైడ్స్కి ఉంటుంది కదా, అక్కడ పూసా అనమాట. కొంచెం గోల్డెన్ కలర్లో ఉంటాయి నా హెయిర్. అప్పుడు దానికి ఎలా వచ్చింది రిజల్ట్ అనేది అర్థమవుతుందని ఇలా పూసాను.
ఇదండి న్యాచురల్గా జస్ట్ ఒక నిమిషంలో మనం బ్లాక్గా మార్చేసుకోవచ్చు. హెయిర్ అనేది చాలా బాగా షైనీగా కనిపిస్తూ ఉంది. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.